Most awaited upcoming science fiction epic కల్కి మ్యాసీవ్ అంచనాలతో ప్రేక్షకులను ఎంతగానో ఎదురుచూస్తున్న ట్రైలర్ ఫైనల్లీ రిలీజ్ అయింది. కల్కి సినిమాటిక్ యూనివర్స్ని ఎక్స్ట్రాఆర్డినరీగా పరిచయం చేస్తూ రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు గల ట్రైలర్ ప్రేక్షకులను ఇండియన్ మైథాలజీ వరల్డ్లోకి తీసుకెళ్ళింది. టాప్ క్లాస్ సైన్స్ ఫిక్షన్ విఎఫ్ఎక్స్తో అత్యద్భుతం అనిపించింది. సినిమా ట్రైలర్ తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ, ఇంగ్లీష్తో సహా పలు భాషల్లో చూడటానికి అందుబాటులో ఉంది. ఎలక్ట్రిఫైయింగ్ ట్రైలర్లో మెగాస్టార్ amitabhbacchan తన యాక్షన్ పవర్ని ప్రజెంట్ చేసి అశ్వత్థామ పాత్రకు ప్రాణం పోశారు. ఉలగనాయగన్ కమల్ హాసన్ తన అద్భుతమైన పాత్రలో నిజంగా గుర్తుపట్టలేనంతగా కనిపిస్తున్నారు. ఎగ్జైట్మెంట్ని మరింతగా పెంచుతూ ఫ్యూచర్ వెహికల్ బెస్ట్ ఫ్రెండ్ బుజ్జితో prabhas తన పవర్ ప్యాక్డ్ యాక్షన్ కెమిస్ట్రీతో అదరగొట్టారు. deepikapadukone ప్రతి ఫ్రేమ్లో ఎమోషన్స్తో నేరేటివ్కి డెప్త్ని జోడించింది. dishapatani తన అద్భుతమైన యాక్షన్ సన్నివేశాలతో ఆకట్టుకుంది. ట్రైలర్ హీరో జోన్లో నయా యుగ్ రాబోయే బ్యాటిల్ గురించి రిఫరెన్స్లతో నిండి ఉంది. పవర్ ప్యాక్ డైలాగ్లు, అద్భుతమైన బీజిఎం, టాప్ క్లాస్ విఎఫ్ఎక్స్తో కల్కి ట్రైలర్ ప్రేక్షకులకు అడ్రినలిన్ ఫ్లూయిడ్తో కూడిన సినిమాటిక్ జర్నీని హామీ ఇస్తుంది. ప్రతి అంశంలోనూ అద్భుతం అనిపిస్తూ బెస్ట్ ఇంటర్నేషనల్ సినిమా ఎక్స్పీరియన్స్ని అందిస్తూ మేకర్స్ ఎక్స్ట్రా ఆర్డినరీ ట్రైలర్ను అందించారు. ట్రూ పాన్ ఇండియన్ మూవీ కల్కి భారతదేశంలో అత్యుత్తమ ప్రతిభావంతులను ఒకచోటకి చేర్చింది. Biggest star cast, technical, music, visual minds పనిచేస్తున్న కల్కి వివిధ పరిశ్రమల నుండి దేశంలోని అత్యుత్తమ వ్యక్తులను రిప్రజెంట్ చేస్తుంది.